బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం తుఫానుగా ఏర్పడింది. అయితే ఈ సెన్యార్ తుఫాను తన మార్గం మార్చుకుని ఇండోనేషియా వైపు పయనిస్తుండటంతో ఏపీకి తుఫాను ముప్పు తప్పింది. కానీ నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర ఉపరితల ఆవర్తనం నవంబర్ ఇరవై తొమ్మిది నాటికి తీవ్ర వాయుగుండంగా మారనుంది. ఈ వాయుగుండం తమిళనాడు వద్ద తీరం దాటే అవకాశం ఉండడంతో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ రెండు వరకు అటు తమిళనాడులో ఇటు ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. తుఫాన్ తీరం దాటిన తర్వాత ఏపీ తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవడంతో రైతులు భారీగా నష్టపోయారు. వర్షాలపై అధికారులు ఇప్పటికే ప్రజలను అప్రమత్తం చేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండంగా తుఫానుగా మారనుంది. అయితే ఈ సెన్యార్ తుఫాను తన మార్గం మార్చుకుని ఇండోనేషియా వైపు పయనిస్తుండటంతో ఏపీకి తుఫాను ముప్పు తప్పింది. కానీ నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర ఉపరితల ఆవర్తనం నవంబర్ ఇరవై తొమ్మిది నాటికి తీవ్ర వాయుగుండంగా మారనుంది. ఈ వాయుగుండం తమిళనాడు వద్ద తీరం దాటే అవకాశం ఉండడంతో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ రెండు వరకు అటు తమిళనాడులో ఇటు ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. తుఫాను తీరం దాటిన తర్వాత ఏపీ తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవడంతో రైతులు భారీగా నష్టపోయారు. వర్షాలపై అధికారులు ఇప్పటికే ప్రజలను అప్రమత్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ,
రాజేంద్ర, ప్రస్తుతం ఏదైతే ఒక బంగాళాఖాతంలో రెండు వాయుగుండాలు ఇప్పటిదాకా ఉండి తుఫాన్గా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేసిందో, ఒకటి పూర్తిగా వీక్ అయ్యి సముద్ర తీరం మధ్యలోనే అది బలహీనపడింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో బలమైన అల్పపీడనం వాయుగుండంగా మారి తుఫాన్ గా మారే అవకాశం ఉంది. అయితే ఇది కూడా ఇండోనేషియా వైపుగా ప్రయాణిస్తుంది అని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. అయితే ప్రస్తుతం ఉన్న వాయుగుండం తమిళనాడు వద్ద ఇరవై తొమ్మిదవ తేదీన తీరం దాటే అవకాశం ఉంది, పుదుచ్చేరి తమిళనాడు తీరం మధ్యన. ఈ నేపథ్యంలో ఈ ఈ ప్రభావం ఇరవై తొమ్మిది నుంచి కూడా, అంటే ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నుంచి డిసెంబర్ రెండవ తేదీ వరకు కూడా కొంత ఆంధ్రప్రదేశ్ లో దక్షిణ కోస్తా ఆంధ్ర మీద కూడా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇరవై తొమ్మిదో తేదీ నుంచి కూడా రాష్ట్రంలో దక్షిణ కోస్తా ఆంధ్ర జిల్లాలైన కడప, నెల్లూరు, మొత్తం తిరుపతి పాటు రాయలసీమ పరిసర ప్రాంతాలన్నింటిలోని కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు ఇరవై తొమ్మిదో తేదీన ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ముప్పైన నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, ప్రకాశం, వైఎస్ఆర్ కడప జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ రెండు ఆ, రోజుల్లోని కూడా ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో పై జిల్లాల్లో కొంత భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే తేలికపాటి ఈదురుగాలులు కూడా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మిగిలిన అన్ని ప్రాంతాల్లోని కూడా మోస్తారు నుంచి తేలికపాటి జల్లులు కురిసే అవకాశం ఉంది. కేవలం దక్షిణ కోస్తా ఆంధ్ర మీద ఎక్కువగా, అంటే తమిళనాడు దగ్గర తీరం దాటుతుంది కాబట్టి ఆ ప్రాంతాలకు దగ్గరగా ఆ తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో నెల్లూరు తీర ప్రాంతం మీద కొంత ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. మిగిలిన అన్ని చోట్ల కూడా కొంత ఆ, తేలికపాటి వర్షాలు, మిగిలిన ఇటు ఉత్తరాంధ్ర జిల్లాల వైపు పొడి వాతావరణం ఉంటుందనేది వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే మొదట ఊహించినట్లుగా ఆంధ్రాకైతే ముప్పు అయితే ఏమీ లేదు. ఆ, సైనార్ తుఫాన్ కూడా పెద్దగా ఎక్కువ ప్రభావం ఆంధ్ర మీద చూపించే అవకాశం లేదు. తమిళనాడు పుదుచ్చేరి మధ్య తీరం దాటే సమయంలో మాత్రం నెల్లూరు, కడప, చిత్తూరు ప్రాంతాల్లో కొద్దిపాటిగా ఆ వర్షం తీవ్రత ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఉంటుంది. మిగిలిన అన్ని ఆ, ప్రాంతాలన్నీ కూడా తేలికపాటి వర్షాలుంటాయి. నెల్లూరు, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాల్లో మాత్రం డిసెంబర్ రెండో తేదీ వరకు వర్షాలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాజేంద్ర.
రైట్.